ఒక విజన్తో ముందుకు పోతున్నాం. ఒక విజన్తో ముందుకు పోయినప్పుడు కొంతమంది ఏమీ తెలియకుండా ఏదో రాజకీయం చేయాలని, అంటే హిస్టరీ తెలీదు, హెల్త్లో ఏం జరిగింది తెలియదు, ఏదో మేము చేసేసామని తప్పుడు ప్రచారం చేసుకుంటూ ఏదో రాజకీయ లబ్ధి పొందాలనుకుంటున్నారు. నేను అందుకే ఈ విషయంలో కూడా చాలా క్లియర్గా మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. మనం అనుకున్న లక్ష్యాలు నెరవేరాలంటే ర్యాపిడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్స్ప్లా ఎక్స్పాన్షన్ కావాలి. అవి మెడికల్ కాలేజీలు కావచ్చు, అదే మరి హాస్పిటల్స్ కావచ్చు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం చేయాల్సిన అవసరం ఉంది. ఇదంతా కూడా క్వాలిటీ హెల్త్ కేర్ కోసం ఈరోజు మీరు చూసినప్పుడు నెక్స్ట్ స్లైడ్, ఇక్కడ ఇది overview medical college seats in Andhra Pradesh. తొంభై ఐదు తొంభై ఆరులో ఆరే కాలేజీలు ఉన్నాయి. రెండు వేల నాలుగుకి వచ్చినప్పుడు నేను ముఖ్యమంత్రి అయినప్పుడు ఎనిమిది కాలేజీలు కొత్తగా తీసుకొచ్చాం, ఇక్కడ తెలంగాణలో తీసుకొచ్చాం. ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ పెట్టాలని ఇరవై మూడు జిల్లాలకు ఇరవై మూడు మెడికల్ కాలేజీలు పెట్టింది మొదటిసారి ఇండియాలో, first of its kind that we have done. దానివల్ల పదహైదు కాలేజీలు అయినాయి. రెండు వేల ఎనిమిది తొమ్మిదికి అవి పద్దెనిమిది కాలేజీలు, మూడు కాలేజీలు పెరిగాయి. పద్నాలుగు పదహైదు తర్వాత వచ్చిన గవర్నమెంట్లు దాన్ని ఇంకొక ఆరు కాలేజీలు పెంచారు. మళ్ళీ నేను పంతొమ్మిది ఇరవైకంతా ఐదు కాలేజీలు పెంచాం. ఇరవై నాలుగు ఇరవై ఐదుకి అవి ముప్పై ఆరు కాలేజీలు అయినాయి. ఇప్పుడు మొత్తం కలిసి ముప్పై ఎనిమిది కాలేజీలు వచ్చే పరిస్థితి వచ్చింది. గవర్నమెంట్ పద్దెనిమిది, ప్రైవేట్ పద్దెనిమిది, All India Institute of Medical Science ఒకటి, గీతం ఒకటి. ఈ ముప్పై ఆరు కాకుండా రెండు ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఒకటి, గీతం ఒకటి, డీమ్డ్ యూనివర్సిటీ, మొత్తం కలిసి రాష్ట్రంలో ముప్పై ఎనిమిది ఉన్నాయి. ఇది చరిత్ర అయితే ఏదో మేము చేసామని గొప్పలు చెప్పుకుంటూ ఏదేదో మాట్లాడుతూ ఫేక్ న్యూస్ పెట్టి ఫేక్ ప్రచారం చేసి ప్రజల్ని మభ్య పెట్టాలనుకుని ప్రయత్నం చేస్తే వాస్తవాలు వాస్తవాలుగా ఉంటాయి అధ్యక్ష. నెక్స్ట్ మీరు ఒకసారి చూస్తే ఇది ప్రాజెక్ట్ స్టేటస్. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి పదిహేడు మెడికల్ కాలేజీలు పెడతానని చెప్పి అనౌన్స్ చేసి వీళ్ళు ఖర్చు పెట్టింది పదహైదు వందల యాభై కోట్లు, పద్దెనిమిది పర్సెంట్. దీనికి కావాల్సింది మొత్తం కలిసి ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లు కావాలి. ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లు కావాలంటే వీళ్ళు ఖర్చు పెట్టింది పదహైదు వందల యాభై కోట్లు. అదే సమయంలో ఇదే స్పీడ్లో కానీ పనులు చేస్తే లాస్ట్ ఎలక్షన్ ముందు మూడు వందల ఎనభై ఏడు కోట్లు రిలీజ్ చేశారు.
అయితే మనం నేను వచ్చిన తర్వాత దగ్గర దగ్గర ఏడు వందల ఎనభై ఏడు కోట్లు రిలీజ్ చేశాం. నేను విధ్వంసానికి ఎప్పుడు పోను, వీళ్ళు కానీ విధ్వంసం చేసినా దాన్ని కరెక్ట్ చేయడానికే పోతాను. నేను అందుకనే ప్రజావేదిక అట్లనే పెట్టా, విధ్వంసానికి చిహ్నంగా ఉండాలని. అదే విజయనగరంలో నేను ఆ రోజు ట్రైబల్ యూనివర్సిటీ తీసుకొస్తే ఎయిర్పోర్ట్ దగ్గర వస్తే బెస్ట్ యూనివర్సిటీ వస్తుందని చెప్పి అనుకున్నాం. దాన్ని మార్చి సాలూరు తీసుకెళ్లారు. కానీ సాలూరు తీసుకుపోయాడు కాబట్టి నేను అడ్డం పడాలని నేను పడను. సాలూరులో ట్రైబల్ యూనివర్సిటీ పూర్తి చేసే బాధ్యత నేను తీసుకున్నాను, ప్రజా ఇంట్రెస్ట్, పబ్లిక్ ఇంట్రెస్ట్ కోసం. అలాంటి కార్యక్రమాలు చేసి ముందుకు పోయాం. ఈరోజు ఈరోజు పదకొండు మెడికల్ కాలేజీ మీరు చూస్తే ఆయన కట్టినట్టుగానే కడితే ఇంకొక పదహైదేళ్ళు అవుతుంది. పదహైదేళ్ళు మనుషులు బతకాలి, ఆ తర్వాత కాలేజీలు వస్తాయి. అందుకే నేను ఆలోచించింది ఏంటంటే ఈ పదకొండు కాలేజీలు ఆపరేషన్లు చేయాలనే ఉద్దేశంతో అన్నీ కూడా డీఫంక్ట్ అవుతా ఉంటే ఏడు వందల ఎనభై ఏడు కోట్లు ఇచ్చాం. ఏడు వందల ఎనభై ఏడు కోట్లు ఇచ్చి ఆ ఆరు కాలేజీల్ని కంప్లీట్ చేసి ఆపరేషన్లు చేసి మిగిలిన పది కాలేజీలు పదకొండు కాలేజీలు ఆలోచిస్తున్నాం. అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నట్టు వదిలిపెట్టి కడం పది కాలేజీల్ని పీపీపీ మోడల్లో పోతే బెటర్గా ఉంటుంది, better quality, improved health care వస్తుందనే ఉద్దేశంతో ముందుకు పోతున్నాం. నెక్స్ట్, ఇక్కడ మీరు చూస్తే పద్దెనిమిది పర్సెంట్ ఖర్చు పెట్టారు లాస్ట్ వరకు. మనం తొమ్మిది పర్సెంట్ ఖర్చు పెట్టాం వన్ ఇయర్లో. ఆయన ఐదేళ్లు ఖర్చు పెట్టింది ఎయిటీన్ పర్సెంట్ అయితే వన్ ఇయర్లో మనం తొమ్మిది పర్సెంట్ దానికి కూడా ఖర్చు పెట్టాం. ఆ నుంచి బకాయిలు పెట్టినటువంటి ఎన్టీఆర్ వైద్య సేవ.